చూస్తున్నారు కదా, కామంచి పిట్ట మా ఎదురుగానే ఉంది తీగ మీద. కామంచి పిట్టలు ఒక ఒకప్పుడు మేము పిల్లలప్పుడు బాగా విస్తారంగా ఉండేవి. నల్లంగానే తోక పొడుగ్గా మంచి అందంగా ఉంటుంది ఇది. దీన్ని కామంచి పిట్ట అంటారా, అలిగిసిపోతుంది. ఇది వచ్చేసరికి మోటార్ నాది. ఇది వచ్చేసరికి సర్వీస్ ఇక్కడ నుండి ఆ సర్వీస్ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫార్మర్. ఈ రెండో ట్రాన్స్ఫార్మర్ వచ్చేసరికి అక్రమంగా నా చేలో పెట్టారు. బొత్తులంజ ఇటు వచ్చేసరికి సీను పెద్దమ్మాయి పెట్టి నా మీద చాలా లక్ష రూపాయలు వదిలిచ్చారు. ఇప్పటికి ట్రాన్స్ఫార్మర్ తీయలేదు. మరి బండారు కోటేశ్వరరావు, కళ్యాణ్ గారు, నేను వచ్చాము. మరి రెండుగా వస్తుంది, ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా ఆరితే మరి రేపు కానీ ఎల్లుండి కానీ కళ్ళం వేసుకుంటే నాకు ఒక పని అయిపోద్ది. మూడు సార్లు తిరగేసాను నేను ఇప్పుడు. ఇది వర్షం పట్టడం కారణంగా మూడు సార్లు ఎకరం చేనుని చూస్తున్నారు కదా, ఎకరం చేను అది. మరి ఇది మూడోసారి పనులు తిరగేసాము. ఈ రోజు కనుక కారిందంటే రేపు కనుక మరి కళ్ళం వేసుకుంటే ఒక పని అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు కష్టపడండి. మరి రైతు కూలీల అభివృద్ధి కావాలని, కార్మికుడే దేశానికి వెన్నెముకని మొత్తం ప్రతి ఒక్కరు గుర్తెరిగి ప్రభుత్వాలు కూడా మరి కార్మికులకి విస్తారమైనటువంటి మరి నిధులు సమకూర్చి ఉపాధిని ఏర్పాటు చేసి నష్టపరిహారాలని మరి వీళ్ళకి ఇంప్లిమెంట్స్, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పని చేయటానికి సంబంధించిన పనిముట్లన్నీ సబ్సిడీ రూపంలో ఇవ్వాలి. ఇప్పటి వరకు రైతు కూలీలని అంతా అశ్రద్ధ చేశారు. ఒక్క రైతును మాత్రమే ప్రమోట్ చేసి రుణమాఫీలని, రైతుకి మరి ఇంప్లిమెంట్స్ ట్రాక్టర్లని, మరి పవర్ స్ప్రేయర్లని, మరి అదని ఇదని పట్టలని రకరకాలుగా రైతులకు ఇస్తున్నారు. కానీ రైతు కూలీలకి ఒక్క పథకం కూడా లేదు. ఈ డెబ్బై సంవత్సరాల్లో మొత్తం పరిపాలించే వాళ్ళు రెండే రెండు సామాజిక వర్గాలు పరిపాలిస్తున్నారు. వీళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. కానీ రైతు కూలీలకి ఎటువంటి పథకాలు లేవు. కాబట్టి దేశానికి వెన్నెముక రైతులు, రైతు కూలీలు కాబట్టి వాళ్ళు కూడా అభివృద్ధి కావాలని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. అలాగే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి అభిప్రాయాలను మరి కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉంటా మరి, ధన్యవాదాలు.